మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే అండి శిల్ప గారు.
నమస్తే.
నేను ఆల్రెడీ మీ ఈ మహాలక్ష్మి గురించి నేను చెప్పా. అంటే మీ లైఫ్ అంతా చాలా కూల్గా వెళ్తుంది, ఆడుతూ పాడుతూ. అంటే ఏ బాధలు వచ్చినా మీరు తట్టుకోగలుగుతారు కాబట్టి ఈరోజు ఇంత హ్యాపీగా నాకేమీ లేవు అని కూల్గా ఉండగలుగుతున్నారు.
హ్మ్.
ఫస్ట్ శిల్ప గారి బాల్యం గురించి తెలుసుకోవాలని ఉంది, ఇంత హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి.
సి హ్యాపీనెస్ అన్నది ఒక మనిషి పర్స్పెక్టివ్. ఒకళ్ళు ఇంత ప్రాబ్లంకే చాలా పెద్ద ప్రాబ్లం ఉంది అనుకోవచ్చు, ఒకళ్ళు పెద్ద ప్రాబ్లమ్ని కూడా నాకు ఏ ప్రాబ్లం లేదు అనుకోవచ్చు. సో ఎప్పుడు కూడా ఒక మనిషి హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఉంటారని కాదు, ఎప్పుడు కూడా సాడ్గా ఉంటారని కాదు. మనం మన లైఫ్లో ఎదురైన సిట్యుయేషన్స్ని ఎలా హ్యాండిల్ చేస్తాము అన్న దాని మీద డిపెండ్ అవుతుంది. మీరు చెప్పినట్టే I'm very fortunate to have a beautiful family. అమ్మ నాన్న, తమ్ముడు, ఇప్పుడు హస్బెండ్, ఇన్లాస్ అందరూ చాలా బాగా చూసుకునేవాళ్ళే. అలా అని లైఫ్లో ఎప్పుడు కష్టాలు లేవు అని కూడా కాదు. మా చిన్నప్పుడు పల్లెటూరులో పెరిగాను, ఏడుగురు కజిన్స్ అందరం ఉండేవాళ్ళం కలిసి. పూర్ పీపుల్ అని చెప్పం కానీ కొంత జాగ్రత్తగా ఉండేవాళ్ళు కదా ఇదివరకు రోజుల్లో. సో అంత అడిక్వేట్గా ఫ్రూట్స్ కానీ ఫుడ్ కానీ అంటే మరీ ఎక్కువగా అలా ఇప్పుడున్నట్లయితే ఉండేది కాదు.
అవును, అర్థమైంది.
సో పల్లెటూరులోనే చదువుకున్నాను సిక్స్త్ క్లాస్ వరకు, సిక్స్త్ సెవెంత్ క్లాస్ వరకు. తర్వాత తెలుగు మీడియంలోనే చదువుకున్నాను నేను టెన్త్ క్లాస్ వరకు. తర్వాత సడన్గా ఇంటర్మీడియట్ ఇంగ్లీష్ మీడియంలోకి షిఫ్ట్ అవటం, ఆ ట్రాన్సిషన్ కొంచెం ఇబ్బంది పడ్డాను. తర్వాత మళ్ళీ ఎంబీబీఎస్ అడ్మిషన్కి, తర్వాత మళ్ళీ ఎంబీబీఎస్ అంతా పీజీ అడ్మిషన్కి. ఎవరి లైఫ్ స్మూత్గా ఉంటుందని అనను, కానీ మంచి సపోర్ట్ సిస్టమ్ ఉంటే మనకి చిన్న చిన్న కష్టాలు ఎదురైనా కూడా మనం ఓవర్కమ్ చేయగలం.
ఎస్, ఎగ్జాక్ట్లీ.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ కొంతమందికి ఇన్హరెంట్గా నేచర్ ఉండొచ్చు, ఏ కష్టమైనా ఫేస్ చేసే యాటిట్యూడ్ ఉండొచ్చు, అందరూ ఒకలా ఉండరు కదా. సో ఇది మనం పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి పెంచాలి. కష్టం తెలియకుండా పెంచాను నేను అని గొప్పగా ఫీల్ అవుతారు చాలామంది. That is not right. Reality తెలియాలి. పిల్లల పెంపకం నుంచి కూడా మనం అది వాళ్ళకి అలవాటు చేయాలి. అప్పుడు రేపు పొద్దున ఒక కష్టం వచ్చినా కూడా వాళ్ళు తట్టుకుని నిలబడగలుగుతారు.
సో అన్నిటికీ నిజంగా తట్టుకునేలా పేరెంట్సే పెంచాలేమో.
పెంచాలి. అండ్ ఇప్పుడు ఒక యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అవటము, కెరియర్ టేక్ ఆఫ్ అవటము, ఒక హాస్పిటల్ పెట్టుకోవడము, ఈ సిచ్యుయేషన్లో ఉన్నాను. బట్ ఇది ఎప్పుడూ లేదు కదా, దీనికి ముందు స్ట్రగుల్స్ కూడా ఉన్నాయి. అండ్ చాలామంది ఏమనుకుంటారంటే ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత జరుగుతున్నవి ఇవి, కనిపించిందే నిజం అనుకుంటారు.
కరెక్ట్.
ఇప్పుడు మనం నవ్వుతూ ఒక పిక్చర్ పెట్టామనుకోండి, అబ్బా వీళ్ళ లైఫ్లో మొత్తం హ్యాపీనెస్సే ఉంది అనుకుంటారు, ఏం కష్టాలే లేవనుకుంటారు. కానీ మనకు తెలియదు కదా. ఇప్పుడు నేను మీకు నేను నవ్వుతూ కనిపిస్తున్నాను, నాకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీకు తెలియదు కదా.
లో తెలీదు. అవును,
సో కనిపించినంత నిజం కాదు.
ఆహ్, ఎవ్వరు కష్టం ఫోటో తీసి పెట్టుకోరు కదా సోషల్ మీడియాలో.
ఎగ్జాక్ట్లీ.
పెట్టుకుంటామా? మనం ఏడుస్తూ ఉన్న ఫోటో తీసి పెట్టుకోం కదా!
అస్సలు.
సో, ప్రతి మనిషి హ్యాపీగా ఉంటారు. వాళ్ళ కష్టాలు లేవు, నాకే కష్టాలున్నాయి. ఆ విక్టిమ్ మైండ్‌సెట్ అనేది మాత్రం నాకు నచ్చదు. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక లేడీని నేను ట్రీట్ చేశాను. మేబీ వన్ ఇయర్ అయినట్టుంది. చాలా మందిని పేషెంట్స్‌ని చూస్తాం కదా! అన్నీ గుర్తుండవు. బట్ కొన్ని ఇన్సిడెంట్స్ గుర్తుండిపోతాయి.
అవును.
ఆవిడేంటంటే చాలా దీనమైన స్థితిలో ఉన్నాను. నేను చాలా హెల్ప్‌లెస్ అని చాలా వీక్‌గా వచ్చారు. ఏమైందమ్మా అంటే ఇక్కడ ఇంత దెబ్బ ఉంది. ఏమైందమ్మా అంటే మా బాబు కొట్టేశాడమ్మా నిన్ను నన్ను అని చెప్పి నాకు అని చెప్పాడు. ఏం చదువుతున్నాడు అంటే ఇంజినీరింగ్ చదువుతున్నాడు. ఇంజినీరింగ్ చదువుతున్న బాబు నలభై ఏళ్ల తల్లిని కొట్టడం ఏంటి? ఎందుకు అలా అయింది అంటే ఏం చేస్తావమ్మా నా పరిస్థితే అంత. నా హస్బెండ్ నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. మరి హస్బెండ్ లేనప్పుడు పిల్లలు ఎలా ఉంటారు? ఇలాగే కదా ఉంటారు. ఎందుకు ఉండాలి?
అదే కదా.
ఎందుకు ఉండాలి? మీరు మిమ్మల్ని మీరు నేను పెథటిక్, నాకు చేత కాదు, నేను ఇంతే అని మీరు యాక్సెప్ట్ చేసి మీరు ఒక వీక్ ఉమెన్ అయినప్పుడు ఆటోమేటిక్గా మీ పిల్లలు కూడా మిమ్మల్ని అలాగే చూస్తారు. మనకి మనం రెస్పెక్ట్ ఇచ్చుకోకపోతే మనకి ఎక్కడ రెస్పెక్ట్ దొరకదు. ఫ్యామిలీలోనూ దొరకదు, బయట దొరకదు. సో ఆ విక్టిమ్ మైండ్ సెట్ అనేది ఉండొద్దు అంటాను నేను. కష్టాలు ఎవరికైనా ఉండొచ్చు. నాకు చాలా పెద్ద కష్టం వచ్చింది మూడేళ్ల క్రితం, అది ఓవర్కమ్ అయింది. రేపు పొద్దున వస్తుందేమో ఏమో. అలాంటి లైఫ్ ఆపేయలేం కదా. అయ్యో నాకే ఎందుకు ఇలా వచ్చింది అని ఉండిపోతే ముందుకెలా వెళ్తాం?
ముందుకెళ్ళలేం కదా. అంటే గైనకాలజిస్ట్ డాక్టర్ కాబట్టి రకరకాల కేసెస్ చూసింటారు శిల్ప గారు. పదిహేనేళ్ళ సర్వీస్లో అతి క్రిటికల్ పొజిషన్ మీరు ఏది చూసి చాలా బాధపడి ఎమోషనల్గా, అంటే మీరు ఇందాక అన్నారు అలాంటి ఎమోషన్స్ మీకున్నారు, బట్ పేషెంట్ మీ దగ్గరకు వచ్చినప్పుడు ఒక బిడ్డగా మీరు ట్రీట్ చేయాలి, మీరు తల్లులే బిడ్డగా ట్రీట్ చేసి ఇది క్రిటికల్ పొజిషన్ నుంచి మీరు వాళ్ళని బయటికి తీసుకొచ్చి ఇది నాకు చాలా హ్యాపీ ఇచ్చింది ఈ కేస్ అన్నది ఏముంటుంది? మీకు అన్ని హ్యాపీ మూమెంట్సే ఉంటాయి, అందులో ఎగ్జాక్ట్లీ అందులో ఏదైనా ఒక్కటి ఒక ఇంకా క్రిటికల్ అంటే ఇంకా మనం కొన్ని కొన్ని కేసెస్ హ్యాండ్ వదిలేస్తారు.
That is true. బై డిఫాల్ట్ గైనకాలజీలో అవుట్కమ్ అనేది గుడ్డే ఉండాలి. ఒక న్యూరో సర్జరీ అంటే బ్రెయిన్ సర్జరీనో హార్ట్ సర్జరీనో ఒకవేళ ఫెయిల్ అయింది, లేకపోతే ఇంత రిస్క్ ఉంది ఫెయిల్ అవటానికి, లేకపోతే పేషెంట్ డెత్ అవటానికి, హై రిస్క్ కేసెస్ ఉంటాయి.
ఎస్.
బట్ గైనిక్లో outcome has to be good. ఎందుకు? ఏదో డెలివరీకి వస్తారు, లేకపోతే యూట్రస్ రిమూవల్ సర్జరీస్కో ఓవేరియన్ సిస్ట్ రిమూవల్ సర్జరీస్కో ఇలాంటి వాటికి వస్తుంటారు.
రైట్.
సో అవుట్కమ్ అన్నది ఎప్పుడు కూడా బాగా it has to be good. So ఒక ప్రతి కేసులోనూ చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎందుకంటే మీరు అనుకోవచ్చు డెలివరీస్ కాకుండా ఇంకేమన్నా క్రిటికల్గా హ్యాండిల్ చేశారని మీరు అలా అనుకుంటున్నారు కదా.
యా,
కానీ ఒక లేడీకి చైల్డ్ బర్త్ అనేది ఎన్నిసార్లు వస్తుంది? వన్స్ ఆర్ ట్వైస్ కదా.
అంతే.
సో ప్రతి ప్రెగ్నెన్సీ ప్రెషియస్, ప్రతి లైఫ్ ప్రెషియస్.
కరెక్ట్.
సో ఏ కేస్ హ్యాండిల్ చేసినప్పుడు కూడా ఆ బేబీ డెలివరీ వాళ్ళకి ఇస్తున్నప్పుడు వాళ్ళకి ఎంత ఆనందం ఉంటుందో నాకు కూడా అంతే ఆనందం ఉంటుంది. బట్ స్పెసిఫిక్గా మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్పాలి అంటే ఎక్కువ అన్మ్యారీడ్ పిల్లలు అబార్షన్స్కి ఆహ్, వస్తూ ఉంటారు కదా! వాళ్ళు చాలా భయపడిపోతూ ఉంటారు. అంటే ఇమాజిన్ ఒక అమ్మాయి ప్రెగ్నెంట్ అయిందంటే అది అమ్మాయిది ఒక్కదాని తప్పు కాదు కదా!
కరెక్ట్.
మరి ఎవరైనా అబ్బాయి గురించి మాట్లాడతారా? నువ్వేం చేస్తున్నావు? నీకు పీరియడ్ రాకపోతే టెస్ట్ చేసుకోవాలి కదా! ఆ మాత్రం తెలీదా? అని అనేస్తారు ఈజీగా కదా! పేరెంట్స్‌కి చెప్పుకోలేదు. సపోర్ట్ చేసే ఫ్రెండ్స్ ఉండకపోవచ్చు.
ఎలా డీల్ చేస్తారు?
అది చేసిన మనిషి కనపడ్డు ఆ టైంలో.
ఎస్, కరెక్ట్.
నువ్వే ప్రపంచం అంటాడు. ఆ మనిషి కనపడ్డు. ఎక్కడికి వెళ్తుంది ఆ అమ్మాయి? అలాంటి మనిషి వచ్చినప్పుడు నేను కూడా అదే అంటే ఏమైపోతుంది అమ్మాయి? సో ఇలాగ ఒక అమ్మాయి వస్తే నేను ఏమీ జడ్జ్ చేయలేదు అమ్మాయిని. ట్రీట్ చేశాను, పంపించేశాను. వెళ్ళిపోయేటప్పుడు కాళ్ళు పట్టేసుకుంది ఓపీలో.
మరి అంతే కదా.
అంత ఎమోషనల్ అయిపోయింది. Is it a big thing? No, it's just an abortion. But is it a big thing for the lady? Yes, it was కదా. సో అలాంటి సిచ్యుయేషన్స్ని హ్యాండిల్ చేసినప్పుడు బాగా అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు నాకు నేను అడుగుతున్నా, ఒక పెళ్లి కాని అమ్మాయి మీ దగ్గరికి అంటే ఏ మంత్లో మీ దగ్గరకు వస్తారు?
చాలా రకాలు చూస్తాము.
సెవెంత్ మంత్లో కూడా వస్తారు కదా?
సెవెంత్ మంత్లో, ఎయిత్ మంత్లో వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
అంటే వాళ్ళకు తెలియదా అంతవరకు?
అన్ఫార్చునేట్లీ
అది ఎలా తెలియకుండా ఐడెంటిఫై చేయకుండా, అంటే అది అంత ఈజీ. ఇప్పుడు వన్ మంత్ డేట్ రాలేదు అన్నప్పుడే
యూజువల్లీ అంటే పీసీఓడి ప్రాబ్లం అది ఉంటుంది కదా కొంతమందికి, వాళ్ళకి ఇర్రెగ్యులర్ సైకిల్స్ వస్తాయి. వాళ్ళకి త్రీ మంత్స్కో ఫోర్ మంత్స్కో పీరియడ్ రావటం అన్నది వాళ్ళకి నార్మల్ ప్యాటర్న్.
ఎస్, ఓకే, ఓకే,
అలా అనుకుని వాళ్ళు రారు కొంతమంది. కొంతమంది ఏమనుకుంటారు, బేసిక్గా అంత నోటీస్ చేసుకోరు బాడీలో ఏ చేంజెస్. పొట్ట ఏమైనా పెరుగుతూ ఉంటే యాసిడిటీ ఉందని, గ్యాస్ ఉందని, లేకపోతే తింటున్నాను కదా లావ్ అయిపోయానని ఇలా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. మూడో కేటగిరీ, కాండమ్ ఏదో వాడేసి అబ్బా నేను ప్రొటెక్షన్ వాడేసాను నాకు అసలు ప్రెగ్నెన్సీయే రాదు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు.
ఓకే. అంటే కాండోమ్ వాడినా కూడా ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్స్ ఉందా?
చాలా fourteen to fifteen percent failure rate ఉంటుంది కాండమ్కి. ఇదంతా కొంత అవేర్నెస్ లేకపోవటం వల్ల.
ఎగ్జాక్ట్లీ.
అండ్ చదువుకున్న వాళ్ళు కూడా వస్తారు. ఈవెన్ నర్సెస్ కూడా కొంతమంది fifth month sixth month detect అయ్యి వస్తారు.
నర్సెస్ కూడా.
నర్సెస్ కూడా. It's just bad luck. అంటే ఒకటి అవేర్నెస్ లేకపోవటం, అండ్ సెక్స్ ఎడ్యుకేషన్ కూడా లేదు కదా, అంత ప్రివలెన్స్ లేదు కదా మన దగ్గర.
అదే అంతే అంతే. అస్సలు అవును,
ఇంట్లో వాళ్ళు మాట్లాడరు, వీళ్ళేమో డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏదైనా తెలుసుకుందామని అనుకోరు.
ఎగ్జాక్ట్లీ,
ఆ అబ్బాయికి నాలెడ్జ్ ఉండదు, అమ్మాయికి నాలెడ్జ్ ఉండదు. కాకపోతే అన్ఫార్చునేట్లీ సఫర్ అయ్యేది అమ్మాయే కదా.
అవును.
సో ఇలాంటి కారణాలు చాలా ఉంటాయి.
కొంతమంది అమ్మాయిలు, పెళ్లి కాని అమ్మాయిలు, వాళ్ళకు తెలియకుండా ఏ సెవెంత్ మంత్లోనో ఎయిత్ మంత్లోనో వస్తే అప్పుడు వాళ్ళు ఏం చేయనీకి లేదు కదా.
ఏమి చెయ్యలేరు, లీగల్గా కూడా ఏమి చెయ్యకూడదు. She has to continue the pregnancy till term.
అంతే. అరే
Term వరకు కంటిన్యూ చేసి డెలివర్ చేయాలి బేబీని.
అది ఎలా మరి?
మీరు తల్లికి ఎలా అంటున్నారు, మరి బిడ్డకి? బిడ్డ ఏం తప్పు చేసింది?
అదే అంటున్నా, డెలివరీ అయిన తర్వాత ఏంటి అమ్మాయి పరిస్థితి?
నువ్వు నువ్వు బిడ్డ ఏం తప్పు చేసింది? సెవెంత్ మంత్లో ఎయిత్ మంత్లో మీరు ఎలాగ టెర్మినేట్ చేసేసుకుందాం అనుకుంటారు?
కరెక్ట్,
అప్పటి వరకు అసలు అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ రాకుండా చూసుకోవటం మీ రెస్పాన్సిబిలిటీ.
ఎగ్జాక్ట్లీ, అవును,
అక్కడ తప్పు చేశారు. ఎర్లీగా డిటెక్ట్ చేసుకోకపోవటం ఇంకొక తప్పు.
కరెక్ట్.
మీరు డిటెక్ట్ చేసిన తర్వాత మీ స్వార్థం కోసం సెవెంత్ మంత్లో ఎయిత్ మంత్లో డెలివరీ చేసేసి పడేస్తాను అంటే that is not right.
అమ్మో అది
అందుకనే అంటాను అవేర్నెస్ ఉండాలి అని.
నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం వెనక రీజన్ కూడా అదే.
సో శిల్పా గారు, మామూలుగా మన ఆడవాళ్ళకి ఏంటంటే ఏదన్నా పండగ వస్తుంది, ఎక్కడికన్నా ఊరికి వెళ్ళాలి, ఆ, లేకపోతే మాకు తొందరగా
హ్మ్. నాకు అర్థమైపోయింది మీరు ఏమడుగుతున్నారు. యాహ్!
ఆ పిల్స్ ఒకటి యూజ్ చేస్తాం. హెల్త్ వైజ్ ఎంత ఎఫెక్ట్ పడతాయి, ఆ, వద్దు అనేసి ఆ డేట్ని డిలే చేయాలి.
అదే తొందరగా పీరియడ్ వద్దు అని. హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి ఇష్టం వచ్చినప్పుడు డేట్ రావాలి, దాని ఇష్టం వచ్చినప్పుడు మనం ఉండొద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
So అలాంటప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు అమ్మాయిలు?
yeah! పీరియడ్ అన్నది కూడా నార్మలే కదా! Why should you use pills to postpone the period కదా!
Pills.
ఆహ్, గుడికి వెళ్ళకూడదంటారు. నాకైతే అది నమ్మకం లేదు. నేను ఈ రోజు వరకు నేను కానీ, మా ఇంట్లో వాళ్ళు కానీ ఒక్క రోజు కూడా పీరియడ్ పోస్ట్‌పోన్‌మెంట్ పిల్ వేసుకోలేదు. నేను పేషెంట్స్‌కి కూడా అదే చెప్తాను. వద్దు అని చెప్తాను. అయినా కూడా వినకుండా కొంతమంది అయితే వాళ్ళ హ్యాండ్ బ్యాగ్‌లో పెట్టుకొని తిరుగుతూ ఉంటారు. ఏ అవసరం వచ్చినా మింగేస్తూ ఉంటారు.
అవును,
ఇది యాక్చువల్లీ దీని గురించి చెప్పాలంటే నేను ఒక స్కూల్ హెల్త్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాను. ఆ స్కూల్ హెల్త్ ప్రోగ్రామ్‌కి వెళ్ళినప్పుడు ఒక ఎయిత్ క్లాస్ అమ్మాయి అడిగింది నన్ను. మేడం, పీరియడ్ పోస్ట్‌పోన్‌మెంట్‌కి పిల్స్ వేసుకుంటారు కదా! అది వేసుకోవచ్చా అని. అసలు ఎయిత్ క్లాస్ అమ్మాయికి అది ఎలా తెలిసిందన్నది నాకు అర్థం కాలేదు. అంటే అంత ఎక్కువగా ఇంట్లో వాళ్ళంతా దాన్ని అబ్యూజ్ చేస్తున్నారు.
ఇంట్లో. ఎస్
సో, ఈ పీరియడ్ పోస్ట్‌పోన్‌మెంట్ అన్న రీజన్ కోసం ఆ పిల్‌ని డిజైన్ చేయలేదు. We all practice evidence based medicine. అంటే ఒక టాబ్లెట్ ఇవ్వాలి అంటే అది ఎందుకు ఇవ్వాలి?
ఎస్
దానికి ఈ కండిషన్స్‌కి ఈ టాబ్లెట్ ప్రిస్క్రైబ్ చేయాలని ఉంటుంది. ఎక్కడ కూడా మెడికల్ సైన్స్‌లో పీరియడ్ పోస్ట్‌పోన్ చేసుకోవడానికి ఈ టాబ్లెట్స్ వాడుకోండి అని ఉండదు. ఇండియాలో మన కల్చర్ వైజ్ కొంతమంది అడుగుతూ ఉంటారు. బట్ దీన్ని అదే పనిగా అబ్యూజ్ చేయకూడదు. ఒక్కొక్కసారి ఒక లేడీని చూసాను నేను. తనకి రావడమే చాలా సివియర్ పెయిన్‌తో వచ్చారు. ఆహ్, చూస్తే I think ఒక one litre, one and half litres blood ట్యూబ్‌లో ప్రెగ్నెన్సీ వచ్చేసి అది పగిలిపోయి అక్యుములేట్ అయిపోయింది. Then I had to do an emergency surgery to save her. ఒక మూడు ప్యాకెట్ల బ్లడ్ పెట్టాల్సి వచ్చింది. ఇదంతా ఎందుకైంది? ఇలాంటి పీరియడ్ పోస్ట్‌పోన్‌మెంట్ పిల్స్ వల్ల కూడా అందరికీ ప్రెగ్నెన్సీస్ ఫెలోపియన్ ట్యూబ్‌లోనే ఫామ్ అవుతాయి. ఆ ట్యూబ్ మూవ్‌మెంట్ ఏమైనా కొంచెం స్లో అయిపోయింది అనుకోండి, బేబీ వెళ్ళి అత- అక్కడ అతుక్కొని ఉండిపోతుంది. ఇలాంటి పిల్స్ వల్ల అలాంటి ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు. Why do you abuse it? ఇంకొక కండిషన్ చెప్తాను. ఒక అమ్మాయి ఎ- పె- పెళ్లి ముహూర్తాలు ఉన్న పిల్లలు వస్తూ ఉంటారు కదా, వాళ్ళు వచ్చినప్పుడు యూజువల్లీ ఏం చేస్తారంటే ఇంట్లో చేయాల్సినవన్నీ చేసేసి పీరియడ్ టైం కూడా దాటిపోయి లాస్ట్ మినిట్లో వస్తారు. వచ్చి పీరియడ్ పోస్ట్పోన్మెంట్ పిల్ కావాలి అంటారు. అప్పుడు నేను ఒకటే చెప్తా, ఇది పని చేయొచ్చు, పని చేయకపోవచ్చు. అలానే ఎక్కువ ఎక్కువ డోసెస్ వేసుకోవటము అది కూడా మంచిది కాదు కదా. ఒక అమ్మాయికి ఇలాగే ఆ, పెళ్లి రేపు అన్నవరంలో ఉందనగా పాపం అమ్మాయికి ముందు రోజు పీరియడ్ వచ్చేసింది. నేను పిల్ పెట్టిన అమ్మాయికే.
ఓకే.
రావచ్చు, రాకుండా ఆపలేం కదా. If you come late or if the dose is not adequate అది రావచ్చు, because that pill is not designed to do that.
Yes.
ఆ అమ్మాయి అయితే నాకు ఇప్పుడు చచ్చిపోవడం తప్ప ఇంకొక దారి లేదు, రేపు పొద్దుట పెళ్ళుంది, నేను ఈ విషయం ఇంట్లో చెప్తే పెళ్ళి ఆపేస్తారు, వై, ఎందుకు ఆపాలి?
ఎందుకు ఆపాలి? పీరియడ్ అనేది నార్మల్ కాదా?
అంటే పెళ్లి పీటల మీద కూర్చోపెట్టారు కదా!
అదే ఎందుకు పెట్టకూడదు అంటాను నేను.
అదే మరి అదే మన సంప్రదాయాలన్నీ అలాగే ఉన్నాయి కదా!
ఎందుకు పెట్టకూడదు? ఎందుకు పెట్టకూడదు? దానికి మరి ఆ పిల్లల్ని అంత స్ట్రెస్లో పెట్టడం మంచిదా? అది చెప్పండి పోనీ, నాకు ఆన్సర్ ఇవ్వండి.
కరెక్ట్. లేదు లేదు హండ్రెడ్ పర్సెంట్ లేదు.
ఓకే, నేను అగ్రి అవుతాను, మీకు సెంటిమెంటల్ వాల్యూస్ ఉన్నాయి, మీరు పీటల మీద ఆడపిల్లలు కూర్చోబెట్టకూడదు పీరియడ్ వచ్చినప్పుడు కదా.
లే
మరి ఆ అమ్మాయికి అంత మెంటల్ స్ట్రెస్, సూసైడ్ చేసుకోవాలన్నంత బాధ కలిగించడం అనేది అవసరమా? Is it fair?
ఖచ్చితంగా.
మన సెంటిమెంట్స్ కోసం అమ్మాయిని అంత ఇబ్బంది పెట్టాలా మనం? అండ్ మీరు ఒక ముహూర్తం పెడతారు, ఆ ముహూర్తానికి అమ్మాయికి పీరియడ్ వస్తుందో లేదో తెలుస్తుందా? లేదు కదా.
అంటే మామూలుగా అందుకే కదా మన ఆడవాళ్ళకి ముందు డేట్లు చూసి ముహూర్తాలు పెడతారు. కానీ ఇది న్యాచురల్గా మనకు మన చేతిలో లేనిది ఇది.
సి మీరు స్ట్రెస్ తీసుకుంటే కనుక పీరియడ్ డిలే అయిపోవచ్చు, టైంకి వచ్చేయచ్చు.
రైట్, కరెక్ట్, అది మన చేతిలో ఉండదు.
ఎప్పుడైతే కరెక్ట్ టైంకి రావాలి అనుకుంటారో అప్పుడే రాదు.
రైట్.
హార్మోన్స్ అన్నవి మన బాడీ ఫంక్షన్ మీద, స్ట్రెస్ లెవెల్స్ మీద, అన్నింటి మీద డిపెండ్ అవుతుంది.
అంటే ఇప్పుడు నాకు ఒకటే డౌట్, మరి ఆ పిల్ని ఎందుకు చేశారు?
ఆ పిల్ రీజన్స్ వేరు యూజ్ చేయడానికి.
ఓకే,
హెవీ బ్లీడింగ్ అయినప్పుడు వాడతాము, ఎండోమెట్రియం ఏమన్నా కరెక్ట్ చేయాలంటే వాడతాము. పోస్ట్ ప్రెగ్నెంట్కి ఎవరు కనిపెట్టలేదే పిల్.
దాన్ని దీనిగా యూజ్ చేసుకుంటున్నారు ఇలా.
చాలా ఎక్కువ అబ్యూస్ చేస్తున్నారు, పిల్లలకు కూడా అలవాటు చేసేస్తున్నారు. పోనీ ఇంట్లో పోనీ అమ్మాయి పెళ్ళి ఓకే మీరు అడిగారు, పెళ్ళికి వచ్చే చుట్టాలకి వాడేస్తున్నారు, ఆ చుట్టాల పిల్లలకి వాడేస్తున్నారు. ఎందుకు? మన ఇంట్లో ఫంక్షన్ ఉందంటే మనం మెయిడ్స్ చేత వాడించేస్తున్నాము.
ఒక డోలో వాడినట్టే.
That is not right. You should never abuse your body. Learn to respect your body.
ఆ అమ్మాయి పెళ్లి క్యాన్సిల్ అయిందా?
చేసుకుంది,
చేసుకుంది. మామూలుగా ఇప్పుడు అబార్షన్స్ బాగా చేసుకుంటారు కదా, కానీ దానివల్ల హెల్త్ ఇష్యూస్ మాత్రం సివియర్గా వస్తాయి కదా.
ప్రాణం పోయే వరకు కూడా వెళ్ళొచ్చు. అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీస్, అబార్షన్స్ని అస్సలు ఈజీగా తీసుకోకూడదు. మీకు ఒకవేళ ప్రెగ్నెన్సీ వద్దు అనుకుంటే ప్రాపర్ బర్త్ కంట్రోల్ ఆప్షన్స్ ఏంటి అన్నది go to a gynaecologist, discuss and use. మీకున్న సగం సగం జ్ఞానంతో వాడేసి దానికి ప్రెగ్నెన్సీస్ తెచ్చుకొని ఏముందిలే అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ కదా అబార్ట్ అయిపోతుంది అని లైట్ తీసుకోకూడదు. రీసెంట్గా ఒక అమ్మాయి వచ్చింది, అమ్మాయి అబ్బాయి వచ్చారు, కూర్చున్నారు, మాట్లాడారు, చూశాను, ఓకేనా అన్వా అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ అన్నారు. సరే టాబ్లెట్స్ ఇస్తాను అని చెప్పాను, ఫామ్స్ సైన్ చేసి రండి అని బయటకు పంపించాను. బయటకు వచ్చి మేడం మీకు ఒక విషయం చెప్పాలి అని మళ్ళీ వాళ్ళిద్దరు లోపలికి వచ్చారు. మేడం చాలా క్యాజువల్గా, మేడం ఇది ఫస్ట్ టైం కాదు మేడం, ఇంతకుముందు ఒక సిక్స్ అయ్యాయి అన్నాడు.
అబార్షన్సా?
సిక్స్ అబార్షన్స్ అయ్యాయట. నేను అన్నాను, నేను మిమ్మల్ని ట్రీట్ చెయ్యను, మీకు మీ బాడీ మీద ఆ బేబీ మీద రెస్పెక్ట్ లేకపోవచ్చు, నాకుంది, నేను ట్రీట్ చేయను, మీరు ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళండి, మీరు ఎంత డబ్బులు ఇచ్చినా నేను ట్రీట్ చేయను అని చెప్పి పంపించేశాను. ఒకవైపు అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ వచ్చేస్తే ఏం చేయాలో తెలియక కుమిలిపోయి చచ్చిపోవాలా అన్న ఆలోచించే పిల్లలు ఉన్నారు ఉన్నారు ఒకవైపు, ఇంకొక వైపు ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఏమవుతుంది, డబ్బులు పడేస్తే డాక్టర్ చేసేస్తుంది.
చాలా లైట్.
No, it doesn't happen like that. మీరు పైనుంచి దూకారు అనుకోండి, ఒకసారి దూకారు దెబ్బ తగలేదు, రెండు సార్లు దూకారు దెబ్బ తగలేదు, మూడోసారి నాలుగోసారి తగులుతుంది కదా.
ఖచ్చితంగా.
Similar case I've seen. Abortion కోసం వచ్చినప్పుడు ప్రెగ్నెన్సీ లొకేట్ చేసుకుంటాం, యూట్రస్లోనే ఉందా అని కన్ఫర్మ్ చేసుకుని పిల్లిస్తాం. ఒక లేడీ ఇలాగే వచ్చారు, హస్బెండ్ ఎక్కడో వేరే దగ్గర ఉంటారు, చాలా ఒబీస్ లేడీ అండ్ ఆల్. తనకి ఆ రోజు శాక్ కనపడలేదు, నాకు ప్రెగ్నెన్సీ విజువలైజ్ అవ్వట్లేదమ్మా, ఒక వారం తర్వాత చూస్తాను అని చెప్పాను. ఆవిడ ఏం చేశారు, అంతకు ముందు ఏడు సార్లు అబార్షన్ పిల్ వేసుకుందిట.
అబ్బా!
ఎనిమిదోసారి నా దగ్గరకు వచ్చింది. నేను అన్నాను, నాకు కనిపించట్లేదమ్మా, ఇప్పుడు నేను ఇవ్వకూడదు, కొంచెం వెయిట్ చేసి రండి, బ్లడ్ టెస్ట్ చేసుకుని రండి అని చెప్తే బయటకు వెళ్ళి ఎవరి దగ్గర తీసుకుని వేసేసుకుంది. సో నాకు ఒక నాలుగు రోజుల తర్వాత కాల్ వచ్చింది ఒక హాస్పిటల్ నుంచి, మేడం మీరు ఒక పేషెంట్ చూశారు ఫోర్ డేస్ అగో, మీరు మళ్ళీ రమ్మన్నారు, కానీ తను ఎక్కడో తీసుకుని పిల్ వేసేసుకుంది, చావు బ్రతుకుల స్టేజ్లో వెళ్ళింది ఆ హాస్పిటల్కి. ఆ అమ్మాయికి ఏమైంది, ట్యూబ్లో ప్రెగ్నెన్సీ వచ్చింది, గర్భసంచిలో కాకుండా. పిల్ వేసుకుంది, అది రప్చర్ అయిపోయింది, హెవీ బ్లీడింగ్ అయిపోయి బ్రతుకుతుందా లేదా అన్న సిచ్యుయేషన్లో ఆపరేషన్ చేశారు. Why do you do that is my question. When you have a baby, when you do not want any more kids, what is stopping you from taking a proper birth control method కదా? It's a life కదా that is growing inside us.
అంతే కదా!
ఎలాగా ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు, ఎలా అలా?
అబ్బబ్బా! క్షణిక సుఖానందం కోసం జీవితాలు, ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. అల్టిమేట్‌గా పోయేది ఆడవాళ్ళ ప్రాణాలే.
I'm not saying sex is not important.
But
Okay, go have, respect your body is all I'm saying.
అదే కదా!
Consult doctor, use proper precaution.
హ్మ్.
Is it that difficult? రోజు ఒక బర్త్ కంట్రోల్ పిల్ వేసుకోవడం డిఫికల్టా? లేకపోతే ఒక కాపర్ టీ లూప్ పెట్టుకోవడం డిఫికల్టా?
ఆ!
Is it difficult? లేదు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక ఒక సగం పూట సెలవు పెట్టి ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకోవడం డిఫికల్టా?
ఫ్యామిలీ ప్లానింగ్ చేస్తే
What is stopping you from doing that?
So, ఆ అమ్మాయి సేఫ్ అయిపోయిందా సర్జరీ అయిన తర్వాత?
ఫైనల్లీ ఆవిడ బతికారు.
అసలు ఒక డాక్టర్ అంటేనే దేవుడితో సమానం. ఖచ్చితంగా. అంటే దేవుడు తల్లి కడుపు నుంచి జన్మనిస్తే, ఆ జన్ తల్లి కడుపు నుంచి బయటకొచ్చిన తర్వాత బతికిచ్చేది డాక్టరే. సో, నిజంగా అందుకే మిమ్మల్ని దేవుళ్ళతో సమానం అని అంటారు.
I disagree with that.
ఎందుకు?
సొసైటీ చాలా చేంజ్ అయిపోయింది, మనుషుల యాటిట్యూడ్ చాలా చేంజ్ అయిపోయింది.
హ్మ్.
మమ్మల్ని దేవుళ్ళలా చూడక్కర్లేదు, మమ్మల్ని మనుషుల్లా చూడండి చాలు.
ఎందుకండి?
మేము చేసే పనికి రెస్పెక్ట్ ఇవ్వండి చాలు.
హ్మ్.
ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారు, నార్మల్ డెలివరీ అయితే డబ్బులు రావు కాబట్టి గైనకాలజిస్టులు సిజేరియన్ చేసేస్తారు అనుకుంటారు కదా.
హ్మ్. అవును.
అసలు నిజంగా కారణం ఉండి చేశారా, కారణం లేకుండా చేశారా, ఏమీ ఆలోచించరు. డాక్టర్స్ ఉన్నారు, దోచుకుంటారు, ఇలాగే ఆలోచిస్తారు తప్పితే ఏంటి రీజను, ఎందుకు చేశారు, కారణం ఉండే చేసుంటారు కదా అన్న బెనిఫిట్ ఆఫ్ డౌట్ అసలు డాక్టర్కి ఇస్తున్నారు ఈ రోజుల్లో. చాలా వరకు డాక్టర్స్ని డబ్బులు దోచుకునే వాళ్ళలాగా చూసేస్తున్నారు. That attitude is not right.
హ్మ్.
నేనేమంటానంటే ప్రతి పనిలోనూ దైవత్వం ఉంటుంది. ఇప్పుడు మీ కెమెరామ్యాన్ ఉన్నారు, ఆయన పని ఆయన కరెక్ట్గా చేయాలి, ఆ పనిలో దైవత్వం ఉంటుంది.
అంతే.
సో నేను స్పెషల్, నేను దేవుణ్ణి, నేను ఏదో గొప్ప పని చేస్తాను అని నేను అన్ను. నేను చేసే పని నేను బాగా చేస్తే నేను దేవుడే, మీరు చేసే పని మీరు బాగా చేస్తే మీరు దేవుడే.
అంతే.
I don't believe in God, but I believe in people.
హ్మ్.
So మమ్మల్ని దేవుళ్ళ చూడక్కర్లా, మనుషుల్లా చూసి మా పనికి రెస్పెక్ట్ ఇస్తే చాలు. ఇంతలాగా చెప్తున్నానంటే అన్నీ చూసుంటాం మేము.
ఏదో పెయిన్ బాగా. యెస్. అదే అర్థమైతుంది.
ఇప్పుడు అన్ని స్టోరీస్ షేర్ చేయడానికి టైం సరిపోదు.
టైం సరిపోదు. ఏ అర్థమైపోతుంది. అన్నం ఉడికింది లేదని.
బ్రీఫ్గా నేను చెప్పాలంటే ఒక అమ్మాయి ప్రీవియస్ మూడు ప్రెగ్నెన్సీస్ లాస్ అయిపోయాయి, తర్వాత కన్సీవ్ అవ్వట్లేదని వచ్చారు.
ఆ! హ్మ్.
మెడిసిన్ పెట్టాను, కన్సీవ్ అయింది, ప్రెగ్నెన్సీ కంటిన్యూ అయింది, అంతా అయింది. సర్విక్స్ బాగా షార్ట్ అయిపోయింది, ఫుల్ రెస్ట్లో ఉంచాము, ప్రెగ్నెన్సీ టర్మ్ వరకు కంటిన్యూ అయింది. డెలివరీకి ట్రై చేసేటప్పుడు ఇంకేవో కండిషన్స్ ఉన్నాయి మా, బెటర్ మీకు సిజేరియన్ చేసుకోవడం సేఫ్ అన్నాను. లేదు నార్మల్ కావాలి అన్నారు. సరే మా నార్మల్ చేస్తాను అన్నాను. ఇంజెక్షన్ స్టార్ట్ చేసి వెళ్ళాను ఇంటికి.
హ్మ్.
సిస్టర్కి చెప్పానమ్మా చూసుకోండి ఫాస్ట్గా వెళ్ళకూడదు అని. వాళ్ళు ఏంటి ఒకవేళ రెస్పాన్స్ రాకపోతే నేను సిజేరియన్ చేసేస్తానేమోనని నేను ఇంత జాగ్రత్తగా కంటికి రెప్పలా తొమ్మిది నెలలు ఆ ప్రెగ్నెన్సీని కంటిన్యూ చేసి జాగ్రత్తగా అక్కడ వరకు తీసుకొస్తే, నేను ఇంటికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చే లోపల three fourth bottle fluid pump చేస్తాడు వైఫ్ బాడీలోకి.
హ్మ్. అదేంటి?
నార్మల్ డెలివరీ అయిపోవాలని. పెయిన్స్ వచ్చేస్తే నార్మల్ డెలివరీ అయిపోద్ది. నీ బిడ్డ గురించి నీకు వరీ లేదా? నేను ఎందుకు అంత లెక్కలు వేసి మరీ ఆ డ్రాప్ సెట్ చేసి వెళ్ళాను? గట్టిగా పెయిన్స్ వచ్చేస్తే బేబీ ఏమైపోతుంది? వెళ్ళాను, చూశాను, బా పరిగెత్తుకుంటూ మళ్ళీ ఇంటికి హాస్పిటల్కి వెళ్ళాను, చూశాను బాగానే ఉంది, సెట్ చేశాను, అలా చేయకండి అని చెప్పాను.
హ్మ్.
వీళ్ళు నేను ఇంటికి వెళ్ళిపోతే మళ్ళీ ఇలాగే చేస్తారనిపించి కిందనే ఉండిపోయాను రూమ్లో. అప్పుడు చెప్పాను, ఉమ్మనీళ్ళు ఏమన్నా లీక్ అయితేనా కొంచెం యాక్సిలరేట్ అవుతుంది, నార్మల్ డెలివరీ అవడానికి ఛాన్స్ బాగుంటుంది అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
ఇలా చెప్పి కిందకి వెళ్ళక ఫైవ్ మినిట్స్లో ఫోన్ వచ్చింది, మేడం ఉమ్మనీళ్ళు లీక్ అయిపోయాయి పేషెంట్కి అని. వెళ్ళి చూశాను, ఉమ్మనీళ్ళు చక్కగా ఉన్నాయి, మెంబ్రెయిన్ లీక్ లేదు, ఏం లేదు. కింద ఫ్లోర్ మీద చూస్తే ఎన్ని నీళ్లు ఉన్నాయి. ఏంటి అంటే బాత్రూంలో నుంచి బకెట్లో మగ్లో వాటర్ తీసుకొచ్చి కింద పోసేసారట.
అదేంటి?
ఉమ్మనీళ్ళు లీక్ అయితే నార్మల్ డెలివరీ చేస్తానన్నాను కదా అందుకు. అంటే నీ అవుట్కమ్, నీ గోల్ నార్మల్ డెలివరీ అయినా బేబీ ఎలా ఉన్నా పర్వాలేదా? సో ఇక్కడ నన్ను కదా విలన్లా చూశారు. అంటే నేనంటే కదా నమ్మకం లేదు అక్కడ.
ఖచ్చితంగా.
ఎందుకు? డాక్టర్లు డబ్బుల కోసం మాత్రమే సిజేరియన్ చేస్తారు అన్న ఒక అపోహ వల్ల. ఇలాంటి పేషెంట్స్ని ట్రీట్ చేసినప్పుడు బాధ వచ్చేస్తుంది.
ఖచ్చితంగా.
ఆ అమ్మాయికి ఎప్పుడెప్పుడు బేబీ పుడుతుందా అని నేను ఎంతో ఆతృతగా ఎదురు చూశాను. ఆ కప్పులు ఎలా చూసారో నేను అలా చూశాను. ఎందుకంటే ప్ర అసలు ఆ వీక్ గడుస్తుందా లేదా, ఆ వీక్ గడుస్తుందా లేదా అన్నట్టు ఉండే తన ప్రెగ్నెన్సీ జర్నీ అంతాను.
హ్మ్.
When people treat you like that, I don't want you to treat me like a god, treat me like a normal person.
ఈ ఇందాక మనం అనుకున్నాం కదా! అబార్షన్ పిల్స్, కొన్ని పిల్స్ వాడటం వల్ల కూడా క్యాన్సర్ వస్తుంది అన్నారు. అది నిజమేనా?
లేదు, abortion pills won't cause cancer.
లేదు. హ్మ్.
క్యాన్సర్కి మనం ఈ చిన్న చిన్న పిల్స్ వీటిని బ్లేమ్ చేయడం కంటే కూడా మన లైఫ్ స్టైల్ ఎలా ఉందన్నది చూసుకోవాలి ఫస్ట్.
హ్మ్.
ఫస్ట్ అసలు హెల్దీ ఫుడ్ తింటున్నామా, ఎక్సర్సైజ్ చేస్తున్నామా, అండ్ రెగ్యులర్ స్క్రీనింగ్స్ ఉంటాయి. ఇప్పుడు సర్వైకల్ క్యాన్సర్ ఉంది, చాలా ఈజీ కదా డిటెక్ట్ చేసుకునే టెస్ట్, అది చేయించుకుంటున్నామా?
హ్మ్.
బ్రెస్ట్ క్యాన్సర్కి చిన్న ఎక్స్రే లాంటిది, మామోగ్రామ్ లాంటిది చేస్తే సరిపోతుంది కదా, అది చేయించుకుంటున్నామా?
ఆహా! బ్రెస్ట్ క్యాన్సర్‌కి ఏంటి?
మామోగ్రామ్ టెస్ట్ ఉంటుంది, టూ ఇయర్స్కి ఒకసారి ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత చేసుకోవాలి.
Yes. Mammogram test. Yes. హ్మ్.
ఇలాంటి చిన్న చిన్న టెస్ట్ అన్నీ మిస్ అయ్యి ఏదైనా తింటే వచ్చేస్తుందేమో, లేకపోతే ఏదైనా చేస్తే వచ్చేస్తుందేమో అని సిల్లి సిల్లి రీజన్స్ గురించి ఆలోచిస్తాం తప్పితే మేజర్ థింగ్స్ మనం చేయాల్సినవి అండ్ రెగ్యులర్గా ప్రాబ్లం ఉన్నా లేకపోయినా గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి, ఇలాంటివి మిస్ అయిపోతాం.
హ్మ్. సో, అంటే ఇప్పుడు మామూలుగా ఇంటికి ఆడదే కాబట్టి అందం కానీ, ఆనందం కానీ, ఆ కళ కానీ ఇంటికి ఆడదే అనమాట. మీ దృష్టిలో ఎలా అంటారు? అమ్మాయి అంటేనే నిజంగా అందుకే మహాలక్ష్మి అంటారు.
ఆ, ఒక ఆదిశక్తి అంటారు. అంటే ఆడవాళ్ళకి అంత ఉంది.
అంటే మా ఇంట్లో అలాగే ట్రీట్ చేస్తారు.
ఆ.
ఆడపిల్లల్ని స్పెషల్‌గానే ట్రీట్ చేస్తారు చాలా, అబ్బాయి కంటే కూడా.
ఓ ఉమ్.
అండ్ ఈ రోజు వరకు కూడా ఏదైనా సరే ఆపర్చునిటీ నాకు గాని, మా తమ్ముడికి కానీ ఇచ్చే విషయంలో మా మా పేరెంట్స్ ఈక్వల్‌గానే చూసారు.
ఉమ్. ఉమ్.
యాక్చువల్లీ మా తమ్ముడికి చేసిన దానికంటే ఎక్కువ నాకే చేస్తున్నారు పాపం ఇప్పటికి. మా నాకు పాప పుట్టింది. నాకు పాప పుట్టినప్పుడైతే హాస్పిటల్‌లో వీళ్ళందరూ ఎంత గోల చేశారంటే వాళ్ళన్నారు, "మీ ఫ్యామిలీలో అసలు ఆడపిల్ల లేదా? ఫస్ట్ టైమ్ పుట్టిందా?" అని అడిగారు. సో, అంత ఇంపార్టెన్స్ ఇస్తారు ఆడపిల్లలకి.
ఓ
బట్ then నేనేమంటానంటే ఆహ్, అండ్ కొంతమంది అంటారు ఆడపిల్ల ఏమన్నారు మీరు ఇందాక? మహాలక్ష్మి.
మహాలక్ష్మి.
కానీ ముందు ఒక అబ్బాయి అయిపోతే బావుంటుంది.
ఎందుకలా?
అబ్బాయి అయిపోయిన తర్వాత ఆడపిల్ల మహాలక్ష్మి.
ఓ ఫస్ట్ అబ్బాయి ఇక్కడ చూడండి మళ్ళా.
ఫస్ట్ అబ్బాయే కావాలి. ఫస్ట్ అబ్బాయి కావాలి. ఆ తర్వాత ఆడపిల్ల అయితే మాకిష్టం. So, that is wrong.
ఆ.
So, అక్కడ నేనంటాను ఆడపిల్ల మహాలక్ష్మిలా ట్రీట్ చేయక్కర్లేదు, దేవుళ్ళలా ట్రీట్ చేయక్కర్లేదు.
ఉమ్.
Treat her as equal.
Um.
And ఆ ఇంటికి మెయిన్ ఆడ ఆడపిల్ల అన్నారు కాబట్టి ఇక్కడ I want to tell you one thing as a doctor. ఇంట్లో తల్లి ఫస్ట్ తన హెల్త్ తను చూసుకోవాలి.
Yes.
అప్పుడు ఇంట్లో వాళ్ళ హెల్త్ అంతా బావుంటుంది. అమ్మలు ఏమనుకుంటారంటే నేను స్వార్థంగా ఉండకూడదు, నేను టైంకి తినకూడదు, అందరికీ పెట్టే నేను తినాలి అనుకుంటారు. That is wrong. ఇప్పుడు ఒక టిపికల్ హౌస్ అనుకుందాము. ఫాదర్ ఏమి వంట చేయరు కదా! Maybe seven o'clock eight o'clock లేస్తారేమో, paper పట్టుకుంటారేమో, ఈవిడ వెళ్ళి కాఫీ తెచ్చిస్తుంది. అప్పటికి టిఫిన్ రెడీ చేసి ఉంటుంది. పిల్లలు అప్పుడే లేస్తారు. ఈ రోజుల్లో పిల్లలు కూడా చాలా మటుకు ఏం చేయట్లేదు.
వస్తుంది.
సో, వాళ్ళకన్నీ సర్ది పెడుతుంది. అంత అంటే బేస్ నేనేం చెప్తున్నానంటే అప్పటి వరకు మన యాక్టివిటీ is very low. మనకు అన్నిటికంటే ముందే అమ్మాయిలు ఆవిడ లెగుస్తారు, ఆవిడ పనిచేస్తారు.
అవును అవును
మనం అప్పుడే లేచి ఫస్ట్ మనకి ఫుడ్ వస్తుంది. మరి ఆవిడ ఉదయం నుంచి లేచి పనిచేస్తున్నారు కదా, ఆవిడ కదా ఫస్ట్ తినాలి.
అవును.
సో ప్ర మీరు ఫుడ్ తీసుకోవటం టైంకి, మీరు మీ హెల్త్ గురించి చూసుకోవటం కానీ, లేదు మీరు మీ ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయడానికి వారానికి ఒకసారి బయటకు వెళ్ళటం కానీ, రోజు ఒక అరగంట వాకింగ్కి వెళ్ళటం కానీ, ఇది సెల్ఫిష్ కాదు.
Correct.
Take that time for yourself. ఇంట్లో తల్లి హెల్తీగా ఉంటే ఇల్లంతా హెల్తీగా ఉంటుంది. ఇంట్లో తల్లికి ప్రాపర్గా ఫుడ్ కుక్ చేయటం కానీ, ఎలాంటి ఫుడ్ పిల్లలకి పెట్టాలన్న అవే అన్న నాలెడ్జ్ కానీ, హెల్తీగా ఉండడానికి ఏమేం చేయాలన్న నాలెడ్జ్ కానీ తల్లికుంటే ఇల్లు బాగుంటుంది. ఇల్లు బాగుంటే సొసైటీ బాగుంటుంది.
ఆడవాళ్ళు మెచ్యూర్ అనేది ఒక ఏజ్కి వస్తుందేమో తెలియదు, కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎయిట్ ఇయర్స్లోనే మెచ్యూర్ అవుతూ ఉన్నారు. రీసెంట్గా నేను విన్నా, ఎయిట్ ఇయర్స్ అమ్మాయి మెచ్యూర్ అయితే ఆ అమ్మాయి ఏడుస్తుంది, వాళ్ళ అమ్మ ఏడుస్తుంది, వాళ్ళమ్మ వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి వాళ్ళ అమ్మమ్మ అంటే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మమ్మ అందరూ ఏడుపులే ఇక్కడ. అసలు ఎందుకు అంటే అసలు ఆ వయసులో పాపం ఎయిట్ ఇయర్స్కి స్టార్ట్ అయితే ఎన్ని ఇయర్స్ దాన్ని మోయాలి ఆ బిడ్డ?
సి అదే అది అంటే ప్రికోషియస్ ప్యూబర్టీ అంటాము. కొన్ని కండిషన్స్లో హార్మోనల్ చేంజెస్ వల్ల అవుతుంది. జెన్యున్గా ఆ అమ్మాయి బాడీలో కొన్నిసార్లు హార్మోనల్ చేంజెస్ వల్ల అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. బట్ యూజువల్లీ ఈ రోజుల్లో ఏంటంటే లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్ అది కూడా. చాలా రిఫైన్డ్ ఫుడ్, ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉన్న ఫుడ్, డీప్ ఫ్రైడ్ ఫుడ్స్, పిల్లలు జంక్ ఫుడ్ అంటే అంటే బయట తినాలంటే కేఎఫ్సి, కూల్ డ్రింక్స్, పేరెంట్స్తో పాటు పిల్లలు కూడా సోడాస్ అన్నీ తాగుతున్నారు కదా.
అవును అంతే,
అలాగే నాన్ వెజ్ తినటం ఎక్కువైపోయింది. అండ్ మిల్క్ కూడాను. ఇంతకుముందు కౌ మిల్క్ తాగేవాళ్ళం, అది కూడా గ్రాస్ ఫెడ్ కౌ మిల్క్ తాగేవాళ్ళం. ఇప్పుడు అన్నీ కూడా కొంత కల్తీ అయిపోయాయి కదా. అండ్ యాక్టివిటీ లేదు.
రైట్.
అమ్మకు ఫోను, నాన్నకు ఫోను, బిడ్డకు ఫోను.
And usual one one single child, nuclear families, ఆడుకోవడానికి పిల్లలు ఉండరు.
Yes.
ఏదో ఒక యాక్టివిటీ ఉండాలి పిల్లలకి. అండ్ వాళ్ళు తినే ఫుడ్ కూడా మనం చూడాలి కదా. కార్న్ఫ్లేక్స్, పాలు. మనం కార్న్ఫ్లేక్స్, పాలు తిని పెరగలేదు కదా. ప్యాకెట్లోంచి ఇలా ఓపెన్ చేసుకుని తినే ఫుడ్ మనం తినలేదు కదా.
Yes.
Actually first thing in the morning package foods తినకూడదు. అండ్ బ్రాయిలర్ చికెన్, మన లెవెల్ ఆఫ్ లివింగ్ పెరిగిన తర్వాత మనం తినే ఫుడ్ క్వాంటిటీ కూడా బాగా పెరిగిపోయింది. నేను మీకు ఫస్ట్ చెప్పాను, మాకు తినడానికి సరిపడా ఉండేది, కానీ బాగుంది ఇంకొంచెం తిందామంటే అంత ఎక్కువ ఉండేది కాదు.
Yes. హ్మ్.
సో ఇప్పుడేంటి అబండెన్స్, అది సరిపోతుందన్నా కూడా మనం ఇంకా కొసరు కొసరు వడ్డించేస్తాం, తిను తిను తిను.
యెస్.
ఎంత తింటున్నారు పిల్లలు, ఎంత ఖర్చు పెడుతున్నారు? యాక్టివిటీ తగ్గిపోయింది కదా బాగా. కూర్చుంటారు, టీవీ చూస్తారు, లేకపోతే టీవీలో గేమ్స్ ఆడతారు, బయటకు వెళ్ళి ఆడుకునేది తగ్గిపోయింది. వీటి వల్ల అబ్బాయిల కంటే కూడా అమ్మాయిలు ఎక్కువ ఎఫెక్ట్ అవుతారు. అమ్మాయిలు హార్మోనల్ చేంజెస్ వచ్చేస్తాయి, దానివల్ల పీసీఓడి అని, ఇన్ఫర్టిలిటీ అని వీటన్నింటితో సఫర్ అవుతారు.
హ్మ్.
ఇదే food habits changes, life style problems వల్ల అబ్బాయిలకి కూడా వాళ్ళు పెద్దయ్యాక తెలుస్తుంది.
హ్మ్.
స్పర్మ్లో ప్రాబ్లమ్స్ వస్తాయి, ప్రెగ్నెన్సీస్ రావడానికి ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే. ఆ తర్వాత మామూలుగా ఇప్పుడు మా లేడీస్‌గా ఎక్కువ జీన్స్ ఇప్పుడు అందరికీ బాగా అదో ట్రెండ్ అయిపోయింది. మంచిగా జీన్స్ వేసుకుంటారు. సో దానివల్ల కూడా జీన్స్ వల్ల ఏమన్నా ప్రాబ్లమ్?
అంటే ఆ టైట్ క్లోత్స్ వేసుకోవటం వల్ల ఏంటంటే ఎయిర్ సర్క్యులేషన్ అన్నది ప్రైవేట్ పార్ట్స్ దగ్గర సరిగ్గా జరగదు.
హ్మ్. హ్మ్.
దానివల్ల వెజైనల్ ఇన్ఫెక్షన్స్ కానీ యూరిన్ ఇన్ఫెక్షన్స్ కానీ రావడానికి ఛాన్స్ ఉంటుంది.
సో మనం వాటర్ ఎక్కువ తీసుకోవాలి, ఎక్కువ తీసుకోవాలి అని అంటారు. ఓకే. బట్ ఆఫీస్ ప్లేసెస్‌లో లేదంటే ఎక్కడైనా బయటికెళ్ళినప్పుడు ఏమైపోతుందంటే యూరిన్‌ని స్టాప్ చేసుకుంటారు ఎక్కువగా ఆడవాళ్ళు.
That is a wrong habit again. And ఇంకా ఏం చేస్తారు వాళ్ళే, ఉదయం ఆఫీస్కి వచ్చారనుకోండి, వాష్రూమ్స్ క్లీన్గా ఉండవనో ఏదో రీజన్కి ఉదయం నుంచి ఈవినింగ్ వరకు వాటర్ తాగరు.
హ్మ్. ఏ అవును.
ఇంటికి వెళ్ళగానే ఒక లీటర్ వాటర్ తాగేస్తారు, తాగేస్తాం ఇవాళకి అనుకుంటారు. That is not right. మీరు throughout the day at regular intervals water తీసుకుంటూ ఉండాలి.
హ్మ్.
అలాగే at regular intervals urine pass చేసేస్తూ ఉండాలి.
urine.
అప్పుడే ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి.
సో ఇప్పుడు మామూలుగా ఆహ్, మొబైల్స్ మనం చూసుకుంటే పక్కన పెట్టుకొని పడుకోవడం, లేదు అంటే కొంతమంది లేడీస్ బ్లౌజ్‌లో అంటే ముఖ్యంగా మెయిడ్స్ చూస్తాం మనం.
అవును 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 ఈవెన్ సెల్ ఫోన్స్ పాకెట్లో, ప్యాంట్ పాకెట్లో పెట్టుకోవడం కూడా Not a good habit.
బ్లౌజ్‌లో పెట్టేసుకుంటారు. హ్మ్. హ్మ్.
దానివల్ల కూడా స్పర్మ్స్ అవి డ్యామేజ్ అవ్వచ్చు. ఇప్పుడు మేల్ ఇన్ఫర్టిలిటీ కూడా బాగా పెరిగిపోతుంది కదా.
ఓకే. యెస్.
ఒకటి స్మోకింగ్, ఆల్కహాల్, ఈ రేడియేషన్ ఎక్స్పోజర్, పొల్యూటెడ్ ఎన్వైరన్మెంట్.
హ్మ్.
మనం చేయగలిగినవన్నా మనం చేయాలి కదా.
కరెక్ట్.
ఎయిర్ పొల్యూషన్ ఏమైనా కరెక్ట్ చేసేయగలమా? చేయలేం కదా. చిన్న చిన్న చేంజెస్ మనం చేసుకోగలిగేవి మనం చేయాలి.
హ్మ్.
పడుకునేటప్పుడు ఫోన్ కొంచెం దూరంగా పెట్టుకోవటము, అవసరం లేకపోతే ఇంట్లో రౌటర్స్ అవి ఆఫ్ చేసుకోవటము, అన్నెసరీ వైఫై అవసరం లేనప్పుడు ఆఫ్ చేసుకోవటము, ఇలాంటి చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటే మంచిది.
సో ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ప్యాడ్స్ పెట్టుకోవడం వల్ల కొన్ని డిసీజ్ వస్తాయి అని అంటారు. ఇప్పుడు ఏవో కప్స్ కూడా వస్తున్నాయి కదా!
అంటే ప్యాడ్ పెట్టుకోవడం వల్ల డిసీజ్ వస్తుంది, కప్ పెట్టుకోవడం వల్ల డిసీజ్ ఉండదు అని కాదు.
హ్మ్.
ప్యాడ్స్ కూడా యూస్ చేసుకోవచ్చు రెగ్యులర్గా.
ఓకే.
ఫోర్ టు సిక్స్ అవర్స్కి ప్యాడ్ని ప్రాపర్గా డిస్పోజ్ చేసేయాలి.
ఓకే.
ప్రైవేట్ పార్ట్స్ అనేది క్లీన్గా ఉంచుకోవాలి.
యెస్.
చక్కగా పీరియడ్ టైంలో కూడా వాటర్ తీసుకోవాలి, హెల్తీ ఫుడ్ తీసుకోవాలి, ఇవన్నీ పాటించాలి. Menstrual cup is a very good alternative. మనం భూమి మీదకి వచ్చినప్పుడు మన భూమి ఎలా ఉందో దానికంటే బెటర్గా తయారు చేసి మనం ఇవ్వలేము మన పిల్లలకి కానీ మన తర్వాత జనరేషన్స్కి కానీ. అట్లీస్ట్ దాన్ని పాడు చేయకుండా ఇస్తే చాలు. అలాంటివి చెయ్యాలంటే చిన్న చిన్న చేంజెస్, ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్లో తాగకపోవడం, ఎక్కడికైనా బయటకు వెళ్ళామంటే ఒక స్టీల్ వాటర్ బాటిల్ క్యారీ చేయండి, పిల్లలకి డైపర్స్ అవసరం ఉన్నా లేకపోయినా వేయకండి, మీరు కూడా శానిటరీ ప్యాడ్ మానేసి మెన్స్ట్రల్ కప్కి స్విచ్ అవ్వండి. మన హెల్త్కి బాగుంటుంది, ఎన్వైరన్మెంట్కి కూడా మంచిది.
ఎనీహౌ మీ వాల్యుబుల్ టైం మాకు ఇచ్చినందుకు వైజాగ్ నుంచి వచ్చారండి నిజంగా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.